అందరికీ వందనాలు. నా పేరు గాబ్రియేలు. దేవుడు నాకు ఇచ్చిన 139వ కొత్త పాట. నా ప్రాణమా యెహోవాను స్తుతించుమా, నా ప్రాణమా యెహోవాను స్తుతించుమా, నా అంతరంగమా యెహోవాను స్తుతించుమా, నా అంతరంగమ యెహోవాను స్తుతించుమా. భూమ్యాకాశములు సృజించిన దేవ, భూమ్యాకాశములు సృజించిన దేవ, నా పాప శాపములు కడిగిన నా దేవ, నా పాప శాపములు కడిగిన నా దేవ, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుమా, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుమా, నా అంతరంగమ యెహోవాను సన్నుతించుమా. భూమ్యాకాశములు సృజించిన దేవ, భూమ్యాకాశములు సృజించిన దేవ, నా పాప శాపములు కడిగిన నా దేవ, నా పాప శాపములు కడిగిన నా దేవ. ఆయన మన పాపాలు శాపాలు కడిగిన దేవుడు అండి. ఆయన అతి పరిశుద్ధుడు, భూమి ఆకాశములు సృష్టించిన దేవుడు ఆయన. ఆయన ప్రాణాన్ని మనం ఎప్పుడు ఆయన స్తుతించాలి, సన్నుతించాలి, ఆయన మహిమపరచాలి, ఆయన ఘనపరచాలి. Praise the Lord. Amen.